నమః. నమస్తేనండి. Amma aradhana కు స్వాగతం. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని ఎల్లవేళలా కోరుకుంటున్నాను. ఈరోజు మార్గశిర సోమవారము కనుక ఈ రోజున పార్వతీ పరమేశ్వరులు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామిగా వెలిసినటువంటి శ్రీశైల క్షేత్రానికి చుట్టుపక్కల ఉన్న క్షేత్రాలను గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ముందుగా శ్రీశైల క్షేత్రానికి వాయువద్వారము ఉన్న సంగమేశ్వరం గురించి తెలుసుకుందాము. శ్రీశైల క్షేత్రానికి ఉపద్వారముగా చెప్పబడే ఈ క్షేత్రము కర్నూలు జిల్లా నందికోట్కూరుకు సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ కృష్ణానది సాగరాన్ని పోలి ఉంటుంది. అయితే ఈ క్షేత్రాన్ని నివృత్తి సంగమేశ్వరం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న నరసింహస్వామి విగ్రహాన్ని వశిష్ఠుల వారు ప్రతిష్ఠించారని ప్రతీతి. అంతేగాక భీమేశ్వర లింగము భీముని చేతను, రుద్రలింగమును కల్మషపాదుడు అనే రాజు చేతను ప్రతిష్ఠించబడ్డాయి. అయితే ఈ క్షేత్రంలో పూర్వము కాకి స్నానమాచరించి హంసగా మారిందని ప్రతీతి. ఇక్కడ ఉన్న స్పర్శశిలను తాకినంతనే ఎటువంటి పాపాలైనా కూడా నశించిపోతాయని మరియు ఎటువంటి పాపాలు చేసిన వారైనా పుణ్యవంతులుగా అవుతారని చెప్పబడుచూ ఉన్నది. ఇందుకు ఒక పురాణ కథ కూడా ఉన్నది. పూర్వము విశ్వామిత్ర మహర్షి ఈ శిలను తాకి తాను చేయించిన బ్రహ్మహత్య పాతకాన్ని తొలగించుకున్నట్లు తెలియచున్నది. అది ఎలా అనగా, పూర్వము కల్మషపాదుడు అనే రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు వశిష్ఠుల వారు ఆ రాజ్యాన్ని సందర్శించరాగా రాజు ధనగర్వంతో వశిష్ఠుల వారికి స్వాగతం పలకకపోగా వశిష్ఠ మహర్షిని చూసి హేళన చేసి అందుకు కోపించిన వశిష్ఠ మహర్షి రాజును రాక్షసుడవై పడి ఉండమని శపిస్తాడు. ఒకరోజు రాక్షసునిగా మారిన ఈ కల్మషపాదుడు విశ్వామిత్ర మహర్షిని కలిసి జరిగిన వృత్తాంతమంతయు చెప్తాడు. అయితే అప్పటికే వశిష్ఠునిపై కోపంతో ఉన్న విశ్వామిత్రుడు ఇదే అదనుగా భావించి వశిష్ఠుల వారి యొక్క నూరుగురు కుమారులను భక్షించమని రాక్షసుని ప్రేరేపిస్తాడు. అంతటా ఆ రాక్షసుడు వా వశిష్ఠుల వారి నూరుగురు కుమారులను భక్షించి బ్రహ్మహత్య పాతకాన్ని మూటగట్టుకున్నాడు. ఆ తర్వాత జరిగినదంతా ఆలోచించి తెలుసుకున్న కల్మషపాదుడు అయ్యో, బ్రహ్మహత్య పాతకానికి ఒడిగట్టాని అని చింతించి మరలా విశ్వామిత్రుల వారి వద్దకు వెళ్ళి బోరున విలపించాడు. అంతటా విశ్వామిత్రుడు, నేను సలహా ఇవ్వడం వలన వారిని భక్షించావు కానుక ఆ బ్రహ్మహత్య పాతకం నాకు అంటుకుంటున్నది, నీకు ఆ పాపం వర్తించలేదు అని తాను చింతించి ఎన్నో తీర్థాలు సేవించారు. అయినా కూడా లాభం లేకపోయింది. అప్పుడు త్వష్ట బ్రహ్మపుత్రుడైన విశ్వరూపాచార్యుల వారిని కలుసుకుని జరిగిన వృత్తాంతమంతా చెప్తాడు.
అంతటా విశ్వామిత్ర విశ్వరూపాచార్యుల వారు సంగమేశ్వర క్షేత్రమునందలి ఈ స్పర్శశిలను గూర్చి చెప్పగా విని ఆనందించిన వాడై ఆ మహర్షి వద్ద ఆజ్ఞను తీసుకుని సంగమేశ్వర క్షేత్రానికి వెళ్ళి తన పాపాన్ని ప్రక్షాళన చేసుకోవడానికి బయలుదేరుతాడు. మార్గమధ్యంలో ఉన్న క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ క్షేత్రానికి చేరుకుంటాడు. ఇక్కడ ఉన్న సప్తనదుల సంగమంలో స్నానం ఆచరించి గాయత్రి జపం ఆచరించి సంగమేశ్వర స్వామిని అనేక విధములుగా ప్రార్థించి స్పర్శశిలను తాకుతాడు. అంతటా ఆ మహర్షి యొక్క పాపములన్నీ హరించి పుణ్యాత్ముడైతాడు. ఇచ్చటనే కొన్ని సంవత్సరములు జీవించి ఒక గుహయందు తపమాచరించి తరిస్తాడు. అలాగే వశిష్ఠుల వారు కూడా ఈ స్పర్శశిలను తాకి పుణ్యాత్ముడై నరసింహస్వామి విగ్రహమును విశ్వామిత్రుడు తపమాచరించిన గుహయందు ప్రతిష్ఠించినట్లు తెలుస్తూ ఉన్నది. ఈ క్షేత్రం నందే శాండిల్యుడు తన మహర్షి ఆచరించి తనకున్న అంగవైకల్యమును పోగొట్టుకొనెను. సప్తనదుల సంగమమైన ఇచట ఉన్న కృష్ణానదిలో గ్రహణ సమయంలో స్నానమాచరించినచో సర్వ పాపముల నుండి విముక్తి పొందులవుతారని పెద్దలు చెబుతూ ఉంటారు. కనుక ఇచ్చట దక్షుడు యజ్ఞం చేసినాడని, దాక్షాయణి తన దేహమును చాలించిన ప్రదేశము ఇదేనని, అందులకే దీనికి నివృత్తి సంగమేశ్వరము అని కూడా వచ్చిందని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ క్షేత్ర మహిమను శ్రీశైల ఖండంలో చెప్పబడలేదు. కానీ భక్తులు దీన్ని కూడా ఒక ఉపద్వారంగా దర్శించి తరించుచూ ఉన్నారు. శ్రీశైలమునకు ఉత్తర ద్వారము ఉమామహేశ్వరము. శ్రీశైల క్షేత్రానికి ఉత్తర ద్వారంగా పేరు పొందిన ఉమామహేశ్వర క్షేత్రము మహబూబ్ నగర్ జిల్లా అచ్చంపేట తాలూకాలో ఉన్నది. ఈ క్షేత్రమునకు చేరవలను అంటే శ్రీశైలం నుండి హైదరాబాదు పోవు మార్గంలో రంగాపురం అనే గ్రామం వద్ద దిగి మూడు కిలోమీటర్లు నడిచి ఉమామహేశ్వరాలయమును చేరవచ్చును. ఈ ఆలయము నల్లగుమ్మల కొండల్లో కొండం పైభాగమున ఉన్న దేవాలయమును ఎగువ ఉమామహేశ్వరము అని, కింద ఉన్న ఆలయాన్ని దిగువ ఉమామహేశ్వరం ఆలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ క్షేత్ర దేవతలు ఉమాదేవి సమేత ఉమామహేశ్వర స్వామి వారు అర్ధచంద్రాకారపు పర్వతంపై మహేశ్వర ఆలయం కలదు. ఈ క్షేత్రాన్ని గూర్చి స్కాంద పురాణంలోని శ్రీశైల ఖండంలో యాభై ఐదవ అధ్యాయంలో ఉన్నది. ఈ క్షేత్రము ఐదు ఆమడల వెడల్పు, పది ఆమడల పొడవు కలిగి ఉన్నది. కనుక ఇచ్చటనున్న రుద్రధారలో స్నానం చేసి పరమేశ్వరుని దర్శిస్తే పునర్జన్మ ఉండదు అని అంటూ ఉంటారు. అంతేకాక ముందున్న పది తరాల వారు తరిస్తారని ఇచట రుద్రధార, విష్ణుధార, బ్రహ్మధార, ఇంద్రధార, సూర్యదేవర ధార అనే పంచతీర్థాలు ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. అందుకే దీనికి మహాతీర్థము అనే పేరు కూడా వచ్చింది. ఇచ్చట అణువంత బంగారము దానమిచ్చినా కూడా భూమినంతా దానమిచ్చిన ఫలితాన్ని పొందుతారు. ఇచ్చట పట్టెడన్నం పెడితే లెక్కలేనంత మందికి దానం చేసిన ఫలం ప్రాప్తిస్తుంది. అంతేగాక ఈ క్షేత్రంలో ఒక రాత్రి నిద్ర చేస్తే కాశీ ప్రయాగాది పుణ్యక్షేత్రాల్లో అనేక లక్షల సంవత్సరాలు నివసించిన ఫలితాన్ని పొందుతారు. దీనిని రక్షకుడు కుబేరుడు. ఈ కుబేరుడు ఇచ్చట చంద్రప్రభానగరాన్ని రాజధానిగా చేసుకుని నివసిస్తున్నాడని, అది మహాసిద్ధులైన మహర్షులకు మాత్రమే కనిపిస్తాడని స్కాంద పురాణంలో చెప్పబడింది. కనుక ఇచ్చటి మూర్తి ఉమామహేశ్వరుడు స్వయంభూ లింగంగా అవతరించాడు. ఈ లింగము క్రింది నుండి సుమారు ఐదు వందల అడుగుల నుండి వెలసి ఉన్నారు. దాని కిందనే ఉమామహేశ్వరుడు కూడా వెలసి ఉన్నాడు. ఈ గర్భాలయాన్ని ఆనుకొని ఉమాదేవి ఆలయం కూడా ఉన్నది. ఉమాదేవి నాలుగు చేతులతో ప్రసన్నవదనయై దర్శనమిస్తూ ఉంటుంది. మరియు ఈ పర్వతమునకు సమీపంలో దుందుబి అను సాగరము ఉన్నది. ఇక్కడ ఉన్న ఉమాదేవి శివుని గూర్చి తపమాచరిస్తున్నట్లుగా ఉన్నది. ఈ క్షేత్రము శ్రీ శ్రీశైల క్షేత్రం వలె అతి ప్రాచీనమైనది. దీనిని తప్పక దర్శించి తరించవలసినదే. శ్రీశైల క్షేత్రమునకు ఈశాన్య ద్వారము ఏలేశ్వరము. శ్రీశైల క్షేత్రానికి ఈశాన్య ద్వారంగా చెప్పబడుతున్న ఈ ఏలేశ్వర క్షేత్రము మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నది. ఈ ఆలయంలో శ్రీ కాత్యాయని సమేత ఏలేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఇచ్చట సిద్ధ నాగార్జునాచార్యుడు సిద్ధి పొందినట్లు తెలుస్తున్నది. ఒకప్పుడు ఈ గ్రామము మహానగరంగా విలసిల్లేది. అయితే తురుష్కుల దండయాత్ర వలన ఈ ప్రదేశం నిర్జల ప్రదేశంగా మారిపోయింది. అంతేకాక నాగార్జున సాగర్ ప్రాజెక్టు వల్ల నీటి ముంపునకు గురైంది. అందువలన ఈ ఆలయాన్ని నాగార్జున సాగర్లో స్తూపం వద్ద పునర్నిర్మించారు. ఈ గుట్టయందు గుహలలో నేటికి సిద్ధులు ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. హటకేశ్వర, నీలకంఠేశ్వర ఆలయాలు కూడా ఉన్నాయి. మరియు నవదుర్గలు, నవనారసింహమూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి. కృష్ణానదికి ఎడమ ప్రక్కన ఉన్న మల్లికార్జున గుట్టపై రెండు ఆలయాలు కలవు. అయితే శ్రీశైల ఖండంలో ఈ క్షేత్రము ఒక మహాపర్వతముగా వర్ణించబడింది. ఆ రోజులలో ఆంధ్ర, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్ర ప్రజలు కాలినడకన శ్రీశైలం వచ్చేటప్పుడు ఈ ఎనిమిది ద్వారములు దర్శించి వచ్చేవారు. ఇక్కడ అక్క మహాదేవి ఆలయం కూడా ఉన్నది. అక్క మహాదేవి కర్ణాటక దేశపు ఆడపడుచు అని ఇక్కడికి వచ్చి భక్త మహాజనులు చెప్పుకుంటూ ఉంటారు. ఈమె చిన్నప్పటి నుంచి కూడా శివభక్తురాలు. ఎల్లప్పుడూ శివపూజలో ఉండేది. ఈమె యొక్క స్వగ్రామము కర్ణాటక రాష్ట్రంలోని షిమోగా జిల్లాలోని ఉడుతడి అనే గ్రామము. ఈమె యొక్క తండ్రి మాలాఖ్యుడు, తల్లి సుమతీదేవి. వీళ్ళు పరమ శివభక్తులు. ఒకరోజు జగన్మాత అయిన పార్వతీదేవి సుమతికి స్వప్నంలో కనిపించి తాను ఆమె గర్భంలో జన్మిస్తూ ఉన్నట్లు చెప్పి అదృశ్యమైనది. అంతటా సుమతి సంతోషించినదై విషయం వెంటనే తన భర్తకు తెలిపినది. అలా కొన్ని నెలల తర్వాత సుమతి గర్భం ధరించి ఒక ఆడపిల్లకు ను ప్రసవించింది. పార్వతీదేవి యొక్క అంశంతో పుట్టినది కావున తల్లిదండ్రులు ఆమెకు మహాదేవి అనే నామకరణమును చేస్తారు. కొన్ని రోజులకు ఆమెకు యుక్త వయస్సు వచ్చింది. ఒకరోజు మహాదేవి తన స్నేహితురాళ్లతో కలిసి విహారానికి వెళ్ళింది. సమయంలో జైనరాజైన కౌశికుడు మహాదేవిని చూసి ఆమె అందానికి మోహితుడైతాడు. ఆమెను తన పట్టపురాణిగా చేసుకోవాలని భావించి తన మంత్రికి ఈ విషయం చెప్పి తన యొక్క కోరికను మహాదేవి యొక్క తల్లిదండ్రులకు చెప్పమని మంత్రిని పంపిస్తాడు. ఈ విషయము మహాదేవి తల్లిదండ్రులకు చెప్పగా వారు అంగీకరించలేదు. కనుక వారు జైన మతస్థులు, మేము శైవ వీరశైవ సంప్రదాయమునకు చెందిన వారము కనుక రాజుకు ఇచ్చి వివాహం చేయుటకు ఏమాత్రం అంగీకరించలేదు. అప్పటి నుంచి కూడా ఆ రాజు రాత్రింబవళ్ళు ఆమెను స్మరిస్తూ ఆమె గురించే ఆలోచిస్తూ ఉన్నా కూడా ఆమె కానీ ఆమె తల్లిదండ్రులు కానీ ఎవరూ వివాహంనకు ఒప్పుకోలేదు. అంతటా ఆ రాజు కామాంధుడై ఆమెను బలాత్కరించబోగా ఆ మహాదేవి ధరించిన వస్త్రాన్ని తీసి ఆ రాజు ముఖంపై వేసి తన పొడగాటి జుట్టుతో తన శరీరాన్ని కప్పుకొని నీచమైన అవయవాలను ఆశించినందుకు ఆ రాజును నిందించింది. పరమేశ్వరుడు తప్ప తనకెవరూ పతి కాజాలరు అని ఖచ్చితంగా చెప్పింది. అంతలో తాను చేసిన తప తప్పును తెలుసుకున్న రాజు ఆమెలో జైన తీర్థంకరులు కనబడుట వలన వెంటనే మోకాళ్లపై పడి తల వంచి వినయంగా నమస్కరించి, నేను చేసిన తప్పును క్షమించు అక్క అని అంటాడు. ఇక్కడి నుండి నీవు మహాదేవి కనుక అక్క మహాదేవి అని పిలుస్తాడు. అప్పటి నుంచి ఆమెను అక్క మహాదేవిగా పిలుస్తూ ఉన్నారు. అక్కడ నుండి ఆమె శ్రీశైలంనకు వచ్చి దిగంబరిగా ఒక అరటి తోట నందు నివసిస్తూ ఉంటుంది. ఆమెకు గురువు బసవాచార్యులు. ఈమె గురువు దగ్గర నుంచి రససిద్ధి వలన ఇంద్రియముల వాంఛలు జయించిన యోగిని అయినది. ఆ తర్వాత కళ్యాణ పట్టణంలోని అనుభవ మండపానికి వెళ్ళి కొంతకాలం మలక మల్లికార్జున స్వామి వారిని సేవించినది. ఆ తర్వాత మల్లికార్జున స్వామి వారి ఆలయమునకు కొంత దూరంలో ఒక గుహ కలదు. ఆ గుహలో కొంతకాలము తపస్సు చేసినది. మరికొంతకాలము అడవిలో తపస్సు చేసి మల్లికార్జున స్వామి వారిలో లీనమైనది. ఆమె విశ్వమానవ ప్రేమ కలిగిన విదుషీమణి. మల్లికార్జున స్వామివారి సన్నిధానమే తన నివాసంగా భావించిన పరమ భక్తురాలు. ఇప్పటికీ కూడా అక్కమహాదేవి పలుకులు శివశరణములు అనే పేరుతో ప్రచారంలో ఉన్నాయి. శ్రీశైలమునకు వాయువ్య దిశలో అక్కమహాదేవి తపస్సు చేసిన గుహ కలదు. ఈ గుహ దగ్గరకు చేరుకొనుటకు పాతాళగంగలో పది కిలోమీటర్లు ఒక పర్వతం పైకి వెళ్ళినచో భక్తులచే ప్రతిష్ఠింపబడిన అక్కమహాదేవి విగ్రహం కనబడుతుంది. అంతేకాక దేవాలయం ప్రాంగణంలో కూడా దర్శించుకొనవచ్చును. మరి కేశప్ప హటకేశ్వరుని కథ. శ్రీశైలంలోని పాలధార పంచదారలకు ఎదురుగా ఉన్న రహదారిలో సుమారు అల అర కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఈ క్షేత్రమునకు హటకేశ్వరం అను పేరు వచ్చుటకు కారణం ఏమనగా, పూర్వము శ్రీశైలమునకు కొంత దూరంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో కుండలు చేసుకుని జీవించే కేశప్ప అని కుమ్మరి ఉండేవాడు. ఇతను శివపూజ దురంధరుడు. అతిథి దేవోభవ అను సూత్రానుసారంగా శ్రీశైలమునకు వచ్చు భక్తులలో పరమశివుని చూసుకుంటూ వారిని గౌరవ మర్యాదలతో సేవిస్తూ ఉండేవాడు. వారికి అన్నదానం చేసేవాడు. తేనె, పాలు, పండ్లు మొదలైన పదార్థములు కుండలలో పెట్టి భక్తులకు ఇస్తూ ఉండేవాడు. ఇలా అతిథి సేవ చేస్తూ కొంతకాలం వెళ్ళుబుచ్చేవాడు. ఈ విధంగా అతిథి సేవ చేస్తూ ఉన్న కేశప్ప పేరు దేశం నలుమూలలా పాకింది. ఇతని యొక్క కీర్తి ప్రతిష్టలు విని శ్రీశైలంలో నివసించే భక్తులు, యాత్రికులు, యతీశ్వరులు, సిద్ధులు మొదలైన వారు కేశప్ప ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించి వారిని ఆశీర్వదించి వెళ్ళేవారు. చూసిన సాటి కుమ్మరులకు అసూయ కలిగింది. ఎలాగైనా సరే కేశప్పను దాన ధర్మాలు చేసే అవకాశం లేకుండా చేయాలని వారంతా కూడా నిర్ణయించుకున్నారు. ఆ మరునాడే శివరాత్రి. శివరాత్రికి కేశప్ప పరమేశ్వరుని దర్శించుటకు వచ్చే భక్తులకు మర్యాద చేయుటకు అవసరమైన పండ్లు, తేనె మొదలగు పదార్థములను సేకరించుటకై అడవికి తన భార్యతో సహా వెళ్తాడు. అయితే కేశప్పపై అసూయను పెంచుకున్న వారు ఈ సమయమునే అవకాశంగా చేసుకుని సాటి కుమ్మరులు కేశప్ప ఇంటిలోనికి వెళ్ళి ముంతలను, ఇతర సామాగ్రిని పగలగొడతారు. ధనమును తీసుకొని పోతారు. అంతేకాక కుండలు తయారు చేసే అటకను పగలగొట్టేస్తారు. అరణ్యమునకు పోయిన కేశప్ప అతని భార్య గృహమునకు వచ్చి ఇల్లంతా చూసి దుఃఖభరితులైతారు. ఆ మరునాడు శివరాత్రి వచ్చినది. పరమేశ్వరుని దర్శించుటకు వచ్చిన భక్తులను కుమ్మరులు కేశప్ప ఇంటికి భోజనమునకు పంపిస్తారు. అలా వచ్చిన యాత్రికుల్లో కనీసము కొంతమందికైనను అన్న సంతర్పణ చేయలేకపోతేనే అని కేశప్ప చాలా బాధపడుతూ ఉంటాడు. లో చీకటి పడింది. వచ్చిన యాత్రికులు ఆకలికి తాళలేము, పట్టెడు అన్నం పెట్టమని అన్నారు. వచ్చిన అతిథులకు ఆతిథ్యం ఇచ్చి ఆదుకోలేని తన దుస్థితికి బాధపడుతూ పెరటిలోకి వెళ్ళి మారేడు చెట్టు క్రింద కూర్చొని విలపిస్తూ ఆత్మహత్య చేసుకోపోయాడు. అంతలో అతని భక్తికి అతిథి సేవకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై భక్త కేశప్ప ఆగుము అని పిలుస్తాడు. ఆ పిలుపు వినటంతో కేశప్ప వెనక్కి తిరిగి చూస్తాడు. అతనికి సారపై ఉన్న అటకలో పరమేశ్వరుడు బంగారు లింగ రూపంలో ప్రత్యక్షమై వరములు కోరుకోమనగా అప్పుడు కేశప్ప సంతోషించిన వాడై, స్వామి, నాకు నీ యందు భక్తి, అతిథి సేవ భాగ్యము నిరంతరంగా నిరాఘాటకముగా సాగే వరాన్ని ఇవ్వమని కోరుకుంటాడు. పరమేశ్వరుడు ఆనందించిన వాడై కేశప్పకు ఒక అక్షయ పాత్రనిస్తాడు. నా భక్తులకు ఎన్నటికీ కూడా లోటు ఉండదు, అతిథులకు భోజనం వడ్డించు అని చెప్పి అంతా అదృశ్యమవుతాడు ఆ పరమేశ్వరుడు. ఆ విధంగా పరమేశ్వరుడు సారెలో వెలిసినందున స్వామివారికి హటకేశ్వరుడు అనే పేరు వచ్చినది. అక్షయ పాత్రను తీసుకున్న కేశప్ప జీవించి ఉన్నంతకాలము శ్రీశైలం వచ్చిన భక్తులకు అతిథి మర్యాదలు చేస్తూ కీర్తి ప్రతిష్టలు పొందుతాడు. శ్రీశైల క్షేత్రంలో వెలిసిన ఉబ్బలి బసవన్న కథను గురించి తెలుసుకుందాము. అయితే మొదటగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. మరియు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. పూర్వము శ్రీశైలమునందు ఉమామహేశ్వరము అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో శివభక్తుడైన మల్లేశ్వరాచారి అనే ఒక శిల్పి ఉండేవాడు. ఆయన ఒకసారి శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించి సేవించాలనే ఉద్దేశంతో ఉదయాన్నే బయలుదేరి శ్రీశైలం చేరాడు. శ్రీశైలంలో పూజలు జరిపించి ఇంటికి చేరిన మల్లి మల్లేశ్వరాచారి ధ్యానానంతరము ధ్యాసంతా కూడా ఆలయం పైనే ఉన్నది. శ్రీశైల క్షేత్రానికి ఏమి చేయాలా అని ఆలోచిస్తూ ఈ క్షేత్రంలో సరైన నందులు లేవని నిర్ణయించుకుని తన యొక్క శిల్పకళా నైపుణ్యంతో శ్రీశైలం యొక్క ప్రధానాలయములోను మరియు వెలుపలి భాగాన రెండు నందులు నెలకొల్పాలని నిర్ణయించుకుంటాడు. అనుకున్నదే తడవుగా ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని సంధ్యావందనమును చేసుకుని శివపూజ చేసి ఒక శిలను చూసుకొని విశ్వకర్మ పరమేశ్వరుని ప్రార్థించి నందులు తయారు చేయుటకు ఉపక్రమించాడు. నలభై రెండు రోజుల పాటు నక్తవ్రతాన్ని పాటిస్తూ రెండు నందులు తయారు చేసినాడు. అయితే ఆ రెండు ఒకే రూపంలో కవల పిల్లలు అన్నట్లుగా ఉండటం చూసి ఆనందించాడు. ఈ నందులను శ్రీశైల క్షేత్రమునకు ఎలా తీసుకువెళ్ళగలను? మధ్య పాతాళగంగా ప్రవహించే కృష్ణానది ఉన్నది, దాటించి ఈ నందులను ఎలా తీసుకువెళ్ళాలి అని ఆలోచించసాగాడు. ఈ ఆలోచనతో నిద్ర కూడా రాలేదు. అర్ధరాత్రి గడిచాక నిద్రలోకి జారుకున్నాడు. ఆ నిద్రలో ఒక స్వప్నం వచ్చింది.
ఆ స్వప్నంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై శిల్పితో ఇలా అన్నాడు. భక్త మల్లేశ్వరాచారి, నీ సంకల్పం చాలా మహత్తరమైనది. కేవలము నలభై రెండు రోజుల్లోనే రెండు నందులు తయారు చేసినావు. నీ శ్రమ ఫలించినది. ఇదిగో పలుపుతాళ్లను తీసుకుని నందుల మెడకు తగిలించి వెనక్కి తిరిగి చూడకుండా నా క్షేత్రమునకు తీసుకురమ్మని చెప్పి అదృశ్యమైపోతాడు. కళ్ళు తెరిచాడు ఆ శిల్పి. ఎదురుగా పలుపుతాళ్లు కనబడుచు చూసి పరమానంద భరితుడై తన భార్యకు ఈ విషయం చెప్ తెలుపుతాడు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా నందులకు పలుపుతాళ్లు తగిలించి శ్రీశైలం బయలుదేరతారు. తెల్లవారే సమయానికి ఇద్దరూ కూడా పాతాళగంగ వద్దకు చేరుకున్నారు. మల్లేశ్వరాచారి రెండు నందులను తీసుకున్నాడు. పాతాళగంగను దాటుచూ ఉన్నాడు. నీటిలో కొంత దూరం వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాడు. ఒడ్డుకు చేరబోతూ ఉన్నాడు. ఆ సమయమున ఒక నందికాలు గంగలో ఉన్న ఊబిలో చిక్కుకుపోవటంతో రెండవ నందితో పాటు ఆ నంది రాలేకపోయింది. దాంతో కంగారు పడిన శిల్పి వెనక్కి తిరిగి చూస్తాడు. తన కాళ్ళు పైకి గుంజుకుంటూ ఉన్న ఆ నంది చైతన్యం కోల్పోయి శిలగా మారి పాతాళగంగలో ఉండిపోయింది. శిల్పి కాసేపు బాధపడి చేసేది ఏమీ లేక దానిని అక్కడే వదిలి రెండవ దానితో శ్రీశైల క్షేత్రమునకు చేరుతాడు. ముందే శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం కాకముందు భక్తులకు దర్శనమిచ్చేది. ప్రస్తుతం ఈ నంది పాతాళగంగలో ఏడు వందల అడుగుల లోతులో ఉన్నది. దీనిని ఉబ్బలి బసవన్న లేదా శనగల బసవన్న అని కూడా పిలుస్తూ ఉంటారు. మల్లేశ్వరాచారితో వెంట వచ్చిన రెండవ నందిని ఆ శిల్పి వీరశిరో మండపానికి ముందు భాగంలో ప్రతిష్ఠించినాడు. కాకతీయులు మహారాజైన ప్రతాపరుద్రుడు ఈ నందికి మండపం కట్టించినట్లు తెలుస్తుంది. ఈ నంది శ్రీశైలం వచ్చే భక్తుల విశిష్ట పూజలు అందుకుంటూ ఉన్నది. కనుక ఈ నందినే కన్నడ భక్తులు నుకల్ బసవడు అని పిలుచుకుంటూ ఉంటారు. ఈ నందికే శనగల బసవన్న అని పేరు. నాకు శనగలు అంతే అంటే చాలా ప్రీతికరమైనవి అని భక్తులు భావిస్తూ ఉంటారు. అందువల్ల భక్తులు శనగలు నందీశ్వరుని మెడలో కట్టి భక్తులు కోరికలు తీర్చమని మొక్కుకుంటూ ఉంటారు. దిక్పాలకులు ఉన్న ఈ మండపము భక్తుల మనస్సును ఆకట్టుకుంటూ ఉంది. శ్రీమద్ విరాట్ వీర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం కూటంలో శనగల బసవన్న కాలు దువ్వి రంకేస్తారని చెప్పినది నంది గురించియే. మల్లికార్జున స్వామి ఎంతటి భక్త సులభుడో ఈ నందీశ్వరుడు కూడా అంతటి భక్త సులభుడే. మరియు సిద్ధిరామప్ప సుమారు పన్నెండవ శతాబ్దంలో మహారాష్ట్రలోని సోలాపూర్ అనే గ్రామంలో ముద్దనగౌడ్ నందు కులదేవి అనే ముసలి దంపతులు ఉండేవారు. వారికి సంతానం లేని కారణంగా విచారిస్తూ ఉండేవారు. రోజు వారు తమ కుల కులగురువైన రేవణ సిద్ధుల వారి దర్శనానికి వెళ్ళారు. అప్పుడు రేవణ సిద్ధుల వారు ముసలి దంపతులను ఆశీర్వదించి వారికి ఒక కొబ్బరికాయనిచ్చి దానికి రోజు నిష్ఠతో పూజ చేయమని చెప్తాడు. అలా పూజ చేస్తే సంతానం కలుగుతుందని చెప్తాడు. ఆ మాట విని సంతోషించిన ఆ ముసలి దంపతులు కొబ్బరికాయను వారి గు యొక్క గృహమునకు తీసుకువెళ్ళి ఆ కొబ్బరికాయకు రోజు కూడా నిష్ఠతో పూజ చేసేవారు. వారు చేసిన పూజ ఫలించి దైవానుగ్రహం వలన దేవి గర్భవతి అయి మగ శిశువును ప్రసవించింది. రేవణు సిద్ధుల వారి అనుగ్రహం వలన జన్మించిన ఆ శిశువునకు సిద్ధిరామప్ప అనే నామకరణం చేస్తారు. సిద్ధిరామప్పకు ఆరు సంవత్సరములు గడిచిపోయినా కూడా మాటలు సరిగా రాలేదు. ఒకరోజు సిద్ధప్ప తన తోటి పిల్లలతో కలిసి ఆడుకునే సమయంలో ఒక ముసలి వ్యక్తి వీరి వద్దకు వచ్చి తనది శ్రీశైలమని, తన పేరు మల్లయ్య అని చెప్పి తనకు ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా ఉంటే పెట్టమని పిల్లలను అడుగుతాడు. సిద్ధప్ప తన ఇంటికి పరుగెత్తుకు వెళ్ళి తన తల్లిని అడిగి ఒక గిన్నెలో పాయసంను తీసుకుని వెళ్తాడు. కానీ సిద్ధప్ప వెళ్ళేసరికి మల్లయ్య అక్కడ కనిపించలేదు. మల్లయ్య కనిపించని కారణం చేత సిద్ధప్ప అతని కోసము అతని కోసము వెతుకుతూ ఉన్నాడు. అంతలో శ్రీశైలం వెళ్ళుచూ ఉన్న ఒక భక్త బృందము శ్రీ మల్లికార్జున స్వామిని కీర్తిస్తూ చేదుకో మల్లయ్య చేదుకొమ్మనుచు వెళ్ళుచూ ఉండగా బాలుడు ఆ భక్త బృందాన్ని చూసి తాను తెచ్చిన పాయసం మల్లయ్యకు పెట్టాలన్న ఉద్దేశంతో ఆ బృందంతో కలిసి శ్రీశైల మహాక్షేత్రాన్ని చేరుకున్నాడు. అక్కడ ఎంత వెతికినా కూడా మల్లయ్య కనపడలేదు. మల్లయ్య కనిపించకపోయేసరికి సిద్ధప్ప తన వెంట వచ్చిన వారితో రాని మాటలతో మల్లయ్య ఎక్కడా అని అడుగుతాడు. అంతటా భక్తులు రింగ లింగరూపుడైన మల్లికార్జున స్వామిని చూపిస్తూ ఇదిగో ఈయనే మల్లయ్య అని చెప్తారు. ఆ బాలుడికి వారి మాటలు నమ్మశక్యంగా కాక ఆ లింగము తనకు కనబడిన మల్లయ్య కాదని బాధపడి ఆ ప్రాంతమంతా కూడా వెతుకుతూ ఉన్నాడు. ఆ వెతుకుతూ ఉన్నప్పుడు తన చేతిలో ఉన్న పాయసంతో సహా అక్కడే ఉన్న ఒక కొలనులో కాలు జారి పడిపోతాడు. ఆ పిల్లవాడి భక్తికి అతిథి మర్యాదకు పరమేశ్వరుడు మెచ్చి ప్రత్యక్షమై కొలనులో పడుతూ ఉన్న సిద్ధప్ప చేతిని పట్టుకుని రక్షిస్తాడు. సిద్ధప్ప పడబోయిన ఆ కొలనును సిద్ధరామప్ప కొలను అని అంటారు. శ్రీ మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో సిద్ధప్పకు మాటలు వస్తాయి.
సిద్ధప్ప తన స్వగ్రామమైన షోలాపూర్కి వెళ్ళి అక్కడ మల్లికార్జున స్వామి ఆలయం కట్టించి దాని ప్రక్కనే ఒక చెరువు తీయిస్తాడు. ఆ స్వామివారి ఆజ్ఞను తీసుకుని తాను త్రవ్వించిన చెరువు మధ్యలో ఒక సమాధిని నిర్ణయించుకుని జీవ సమాధి చెందాడు. ఇప్పటికీ కూడా అక్కడ ఉన్న మల్లికార్జున స్వామి వారికి శివరాత్రికి ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. ఇప్పటికీ కూడా చెరువు మధ్యలో ఉన్న సిద్ధరామప్ప జీవ సమాధిని భక్తులు దర్శించవచ్చును. మరియు హేమారెడ్డి మల్లమ్మ కథ. పూర్వము శ్రీశైలమునకు దగ్గరలో శివపురము అనే ఒక చిన్న గ్రామం కలదు. ఆ గ్రామంలో నాగిరెడ్డి, గిరిజాంబ అనే దంపతులు కలరు. వారికి చాలా కాలం వరకు సంతానం లేరు. ఆ దిగులు చేత వారు సంతానం కోసం శ్రీశైలం వెళ్ళి మల్లికార్జునుని దర్శించుకోవాలని అనుకుంటూ ఉంటారు. వారు శివరాత్రి పర్వదినమున శ్రీశైలమును వెళ్ళి అక్కడ భక్తి శ్రద్ధతో మల్లికార్జుని దినములు పూజించిరి. తమకు సంతాన భాగ్యం కలిగేలా వరం ఇవ్వమని స్వామిని వేడుకున్నారు. అంతటా ఆశ్రిత జనవత్సలుడైన పరమేశ్వరుడు నాగిరెడ్డికి ఒకరోజు రాత్రి స్వప్నంలో కనిపించి నీకు దైవాంశ సంభూతురాలైన ఒక కుమార్తె జన్మించగలదని, ఆమె నా భక్తురాలై ఇంటికి కీర్తి, మెట్టినింటికి గౌరవం తీసుకురాగలదు అని చెప్పి అదృశ్యమవుతాడు. నాగిరెడ్డి కళ్ళు తెరిచి ఈ విషయం తన భార్యకు చెప్తాడు. కొన్ని రోజులకు గిరిపాంబ గర్భవతి అయి ఒకానొక శుభదినమున ఆడ శిశువునకు జన్మనిచ్చింది. ఈ విధంగా ఆడ శిశువు మల్లికార్జుని వరము వలన జన్మించింది కనుక ఆ శిశువునకు స్వామివారి పేరు మీదుగా మల్లమ్మ అనే పేరు పెడతారు. మల్లమ్మ చిన్నప్పటి నుంచి కూడా శివభక్తురాలై తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించేది. ఇలా ఉండగా కొన్ని రోజులకు మల్లమ్మకు యుక్త వయసు వచ్చింది. పెళ్ళీడుకొచ్చిన మల్లమ్మను పక్క గ్రామంలోని బలరామరెడ్డి కుమారుడైన హేమారెడ్డికిచ్చి అత్యంత వైభవంగా పెళ్లి జరిపిస్తారు. ఈ విధంగా మల్లమ్మ అత్తవారింటికి వెళ్ళినప్పటి నుంచి కూడా వారికి పాడి పంటలు, పేరు ప్రఖ్యాతలు దినదినాభివృద్ధి చెందసాగుతూ ఉన్నాయి. చిన్నతనం నుంచి కూడా శివపూజకు, దాన ధర్మాలకు అలవాటు పడిన మల్లమ్మ అత్తవారింటిలో కూడా అదే విధంగా శివపూజ, దాన ధర్మాలు, అత్తమామలను సేవిస్తూ వారి మన్ననలను అందుకుంటూ ఉండేది. ఇది అంతా గమనించిన తోడికోడలు మల్లమ్మ యొక్క వైభవమును చూసి సహించలేక లేనిపోని మాటలు కల్పించి అత్తకు చెప్పేది. అత్త ఆమె చెప్పిన మాటలు అన్నీ కూడా నిజమనుకుని మల్లమ్మను చీటికి మాటికి నానా హింసలు పెడుతూ ఉండేది. అయినా కూడా మల్లమ్మ బాధపడక యథావిధిగా రోజు శివపూజ, దాన ధర్మాలు చేస్తూ ఉండేది.
ఇది అంతా కూడా గమనిస్తూ ఉన్న అత్తా కోడలు గోవుల సంరక్షణకై అడవికి పంపేవారు. అయినా కూడా అక్కడ కూడా శివపూజ చేసేది. చివరకు వాళ్ళిద్దరూ లేని లేనిపోని చాడీలు భక్తరు భర్తకు నూరిపోసేవారు. అంతేకాక చివరకు ఆమె శీలాన్ని సైతం శంకించేటట్లుగా చేస్తారు. విధంగా చివరకు ఆమె భర్త అయిన హేమారెడ్డికి కోపం వచ్చి కత్తి తీసుకొని మల్లమ్మను చంపడానికి ప్రయత్నించి విఫలమవుతాడు. చివరకు ఆమె యొక్క శివభక్తి మహిమతో జ్ఞానోదయం అయ్యి పశ్చాత్తాపం చెందాడు. మల్లమ్మ తన శివభక్తి మహిమతో తన వారందరినీ కూడా ముక్తిని కలిగించింది. తర్వాత తను శివభక్తి ప్రచారం చేస్తూ శివైక్యం పొందింది. శ్రీశైల మహాక్షేత్రంలో ప్రధాన ఆలయానికి వెనుక భాగంలో పంచమఠాలకు చివర మల్లమ్మ విగ్రహం దగ్గర నుంచి ఇప్పుడు ఉబికి వచ్చే జలమును భక్తులు మల్లమ్మ కన్నీరుగా చెప్పుకుంటూ ఉంటారు. శ్రీశైల ఖండంలోని స్కాంద పురాణంలోని బిందె తీర్థంగా చెప్పేది మల్లమ్మ కన్నీరునే. స్వామివారి ఆలయానికి వాయవ్య భాగంలోని మండపంలో మల్లమ్మ విగ్రహం ఉంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఆ పరమేశ్వరుని అనుగ్రహం మనపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే.